Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుందని అన్నారు mp kavitha. శిల్పారామంలో సంప్రదాయ వేదికలో నిర్వహించిన women of India organic festival ఘనంగా ముగిసింది. ఈ ముగింపు వేడుకలకు హాజరైన కవిత మహిళా రైతులను అభివృద్ధి చేసే విషయాన్ని సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
Organic is a word that everybody speaks about, not only in India, across the world, because the consciousness of being healthy, being fit, living long, happy, these are the concepts that we think about, dream about. And how to go about it is to make sure that we eat the best possible food. In India, not only in Telangana, across the country, food adulteration is a serious issue. Usage of heavy pesticides is a very grave issue. So to counter all that, production of organic is being incentivized by Government of India. But I do want to request Maneka Sanjay Gandhi ji, through you, madam, there is a lot more to be done in this field. The incentives provided by the central government are not yet reaching the people, not yet reaching the small and marginal farmer. In fact, the knowledge of going into organic farming and production has to be taken up like a movement, has to be taken up in a very, very serious scale.
ప్రపంచవ్యాప్తంగా ఆర్గానిక్ ఉత్పత్తుల గురించి చర్చించుకుంటున్నారని, విచ్చలవిడిగా రసాయనిక ఎరువులను వినియోగించడంతో ప్రతి వస్తువు కల్తీమయమై ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కవిత. ముఖ్యంగా ఒబేసిటీ, డయాబెటీస్ బారిన పడేవారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుండడం ఆందోళనకరమన్నారు. జబ్బులను ఆసరాగా చేసుకొని కొత్త కొత్త ఆహార నియంత్రణ పద్ధతులు వచ్చాయన్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైన సలహాలు ఇస్తున్నారని, ఒకరు ఆకులు తినాలంటే మరొకరు ప్రోటీన్లు తీసుకోవాలని చెప్తున్నారని, వాటన్నింటినీ పాటిస్తూ ప్రజలు మరింత అనారోగ్యం పాలవుతున్నారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే సేంద్రియ ఉత్పత్తులకు ప్రాధాన్యం పెరిగిందన్నారు. సేంద్రియ సాగు వ్యాపార దృక్పథంతో కాకుండా రైతులకు గిట్టుబాటు, వినియోగదారులకు మేలు చేసేలా ఉండాలని చెప్పారు. ఉత్పత్తులకు సేంద్రియ ధృవీకరణ ద్వారానే కల్తీలేని ఆహారం పొందవచ్చని అభిప్రాయపడ్డారు.
పాల దగ్గర నుండి మొదలు పెడితే బెల్లం దాకా దాదాపుగా ప్రతి ఒక్కటి కల్తీ ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా ఒక పక్క డయాబెటీస్ ఉంటే ఇంకో పక్క ఒబేసిటీ, వెయిట్ లాస్ ఇవన్నీ కూడా చాలా సీరియస్ ఇష్యూస్గా ఉన్నటువంటి సందర్భం. సో మనం చూస్తూ ఉంటాం, పొద్దున్న లేస్తే ఒకరేమో ఆకులు అలమలు తినండి అంటారు, ఇంకోలేమో కొవ్వును కొవ్వుతోనే కొయ్యాలి కాబట్టి ఎక్కువ నెయ్యి తినండి అంటారు, ఇంకోలేమో ఓన్లీ ప్రోటీన్ డైట్ చేయమంటారు, ఇంకోలేమో యోగా చేయమంటారు, ఒకలేమో గ్రీన్ టీ తాగమంటారు. సో ఇట్లా డైట్ల గురించి మొదలు పెడితే కన్ఫ్యూజ్ చేయడం అనేది చాలా ఎక్కువగా చాలా పెద్ద సమస్యగా ఇవాళ మారింది. సో ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే దానికి నాకు అర్థమైన కాడికి కావాల్సినంత తినాలి, అది అరిగేదాకా పని చేయాలి.
శుభ్రంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. డెఫినెట్గా organic food కూడా చాలా అవసరం.
ఈ మేళాలో 17 రాష్ట్రాల నుంచి 100 మందికి పైగా మహిళా రైతులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. వారి వారి ఉత్పత్తులను ప్రదర్శించారు. ఆయా స్టాల్స్ ని పరిశీలించారు mp kavitha. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళా రైతులను, ఆ ఉత్పత్తుల ద్వారా స్వయం ఉపాధి పొందుతున్న వారిని అభినందించారు.
If we take the case of Telangana, we have small and marginal farmers, and if I am a women farmer cultivating 2 acres of land, I cannot possibly dream about going organic, because the production when I go for organic goes down. That means my viability for the next whole of the year is gone. But how do as a farmer sustain and go from there to produce organic is a serious challenge between both the governments, Government of India and Government of Telangana. I truly would like to emphasize that you please take up a little bit more interest and push from your side to getting into a better policy and incentive for the women farmers. And I personally will also take up this matter with Honorable Shri CM Garu, KCR Garu, request him to look into the organic farming concept and maybe thinking about incentivizing the organic farmers. And today, not only farmers, entrepreneurs from across the country are here.